Nijam news కి స్వాగతం. రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యలపై పోరాడే ఏకైక సంఘం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ అని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య అన్నారు. రాబోయే రోజుల్లో జర్నలిస్టుల సమస్యలపై బలమైన పోరాటాలు నిర్వహించేందుకు ఫెడరేషన్ను బలోపేతం చేయాలని ఆయన అన్నారు. గురువారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆయన ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పులిపలుపుల ఆనందం, గుడిగా రఘు, బండి విజయ్ కుమార్లతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మామిడి సోమయ్య మాట్లాడుతూ దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యలపై పోరాటాలు చేసేందుకు ఫెడరేషన్ నాయకత్వం మరింత సిద్ధం కావాలని సూచించారు. జర్నలిస్టుల పరిస్థితులు దయనీయంగా మారుతున్నాయని, హక్కులు హరించబడుతున్నాయని, పాలకులు ఏ ఒక్క సమస్యను పరిష్కరించకుండా దాటవేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండుసార్లు అధికారంలో కొనసాగిన గత ప్రభుత్వాలు జర్నలిస్టుల సమస్యలను పూర్తిగా విస్మరించి తీరని అన్యాయం చేసిందని, ప్రస్తుత ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తోందని ఆందోళన.
ఈ సందర్భంగా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సోషల్ మీడియా అంటే యూట్యూబ్
లాస్ట్ లాస్ట్ పని వస్తున్నా.
చెప్పండి, ఒక విషయం చెప్తాను.
యూట్యూబ్లు అన్నీ సంఘం చేసుకోమని చెప్పిందే నేను వినలేదు. కానీ చెప్పిన వాళ్ళకే సున్నం పెట్టి వాళ్ళ తండా తీసుకుని మనం పిలిపినట్టు.
లాస్ట్ కాదు సండే
కానీ మంచి సబ్జెక్ట్ మళ్ళీ యాడ్ చేసిన బాలరాజు వాళ్ళని కూడా మన దాంట్లో పిలిచి ఆ బాధ్యత అయినాక చెప్తారు బాలరాజు.
బాగా చెప్తా చెప్తా
నేను ఇంత ఎలా చేస్తారు?
వాళ్ళంతా యూనియన్ చేర్పియాలి, ఎందుకంటే మనం కొట్లాడేదే వాళ్ళ కోసం మనం.
ఓకే.
దిలీప్ కుమార్
దిలీప్ కుమార్.
Mysore M M Y M Y
Dilip.
తర్వాత బాబా మన
M M A not M Y.
ఎన్ని ఏళ్ళకు ఉంది బండి?
ఈడ పొద్దున రాత్రి ఎనిమిది గంటలకు ఉంటుంది.
అక్కి
ఆడ ఎనిమిది గంటలకు.
దిలీప్.
డ్రైవింగ్ ఏమైతే
రైట్. ఫ్రెండ్స్, మీరు మెట్టుకాడి ప్రసాద్ చెప్పిన విషయం, ప్రభాకర్ సారీ,
జర బాలాజీ.
బెంగళూరు నుంచి.
మెట్టుకాడి ప్రసాద్ అని మీనాటని ఉన్నాడు
మీరు ఎప్పుడు
కాంగ్రెస్.
మాధవ్
ప్రభాకర్ చెప్పినట్టు ఇప్పుడు సోషల్ మీడియా చాలా వరకు పెరిగింది.
అవసరం లేదంటే
మేజర్గా యూట్యూబ్ ఛానల్స్ వచ్చినాయి, పీడిఎఫ్ పత్రికలు వచ్చినాయి.
కాబట్టి కటింగ్ అండి అవసరం
కానీ మన నిబంధన ఏంటంటే సభ్యత్వం ఎవరు సైలెంట్ సభ్యత్వం ఎవరికి ఇవ్వాలన్న విషయానికి వస్తే మన రాష్ట్ర కమిటీలో ఒక నిర్ణయం జరిగింది.
వస్తుంది, కార్లోనే వస్తుంది, కారు వరకు వస్తుంది.
ఈ యూట్యూబ్ ఛానల్స్ కానీ పీడిఎఫ్ పత్రికలు కానీ అవి అఫీషియల్గా గవర్నమెంట్ గుర్తింపు ఉన్న వాటికి మాత్రమే మనం మెంబర్షిప్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్, పీడిఎఫ్ ఆర్ఎన్ఐ లేకున్నా పీడిఎఫ్ పత్రికలు వస్తున్నాయి. అలాంటి వాళ్ళకు మనం మెంబర్షిప్ ఇవ్వద్దు అనేది ఒకటి పెట్టుకున్నాం.
రిజిస్ట్రేషన్.
రిజిస్ట్రేషన్, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది, కేబుల్ ఛానల్గా మీరు పర్మిషన్ తీసుకోండి, ఏం కాదు. ఈ రోజుతో ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి మనకు నెల రోజుల పాటు టైం ఉంది. ఆ టైంలో మీరందరూ కూడా నాయకత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఒక తిరుగులేని యూనియన్గా ఇక్కడ బలోపేతం చేయాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ కూడా రాష్ట్ర కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరికీ చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ సీనియర్లు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా నాయకత్వంలో బాధ్యులుగా ఉన్న వాళ్ళే. యాదన్న కానీ బండి విజయ్ కానీ మీరంతా కూడా దాదాపు మొదటి నుంచి ఉన్న వాళ్ళే, మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ జిల్లాలో మేజర్గా ఉమ్మడి జిల్లాలో, ఈ ఒక్క జిల్లాలోనే కాదు ఉమ్మడి జిల్లాలోనే మీరందరూ బాధ్యులుగా భావించి మొత్తానికి ఉన్న మొత్తం నాలుగు జిల్లా నాలుగు జిల్లాలు కదా, ఐదు జిల్లాలు ఐదు జిల్లాల్లో కూడా మన ఫెడరేషను రాబోయే రోజుల్లో నెల రోజుల్లో బలమైన యూనియన్గా సభ్యత్వం హయ్యెస్ట్ సభ్యత్వం ఉండేటట్టు మీరు అందరూ చూసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన సంఘం కొంత అంటే వెనుకంజ వేసినట్టుగా కొన్ని జిల్లాలో కనిపిస్తున్నది, సభ్యత్వాలు లేవు. ఒక్కొక్క మొన్న నారాయణపేట జిల్లాలోనే చాలా సభ్యత్వం వచ్చింది. అసలు ఫస్ట్ టైం నేను ఊహించలేదు. ఆ జిల్లాలో కొత్తగా ఏర్పడింది. యాక్చువల్గా అంతకుముందు ఉండే కానీ నామకే వాస్తే మెంబర్ కమిటీ చేసినాము అంతే, మెంబర్షిప్ లేదు. అయితే మొన్న జరిగిన మహాసభ సందర్భంగా దాదాపు ఎనభై తొమ్మిది మెంబర్షిప్ వచ్చిందంటే ఆ చిన్న జిల్లా అది అంత మెంబర్షిప్ వచ్చిందంటే ఇంకా పెద్ద జిల్లాలో ఎంత రావాలో మనకు కనీసం జిల్లాకు ఒక రెండు వందల మెంబర్షిప్ ఉంటే మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం మెంబర్షిప్ని కలెక్ట్ చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. లాస్ట్ ఇయర్ మేము లేబర్ డిపార్ట్మెంట్కి సమర్పించిన మెంబర్షిప్ లిస్ట్ చూస్తే ఆశ్చర్యం. అంటే అసలు అది గవర్నమెంట్ చూస్తే గుర్తింపు కూడా ఇవ్వరు. పద్దెనిమిది వందల మెంబర్షిప్ ఇచ్చారు. ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి పద్దెనిమిది వందల మెంబర్షిప్ అంటే నవ్వులపాలే కదా. మన సంఘం ఇంత చేసి ఇన్ని కష్టపడి దీని ఒక రూపా రూపానికి తీసుకొచ్చి ప్రభుత్వంలో గుర్తింపు తీసుకొచ్చి ఆనాడు ఎంత కష్టపడి ఈ సంఘాన్ని ముందుకు తీసుకొచ్చినప్పుడు నాయకత్వాలు ఎందుకు పనిచేయట్లేవు? జిల్లాలలో వాళ్ళు బాధ్యులుగా ఉండి ఎందుకు విస్మరిస్తున్నారు? సంఘాన్ని ఎందుకు వదిలేస్తున్నారు? జర్నలిస్టులను ఎందుకు వదిలేస్తున్నారు? జర్నలిస్టుల సమస్యలు ఎందుకు పట్టించుకోవట్లేరు? ఆపదొస్తే ఒక జర్నలిస్ట్ని ఆదుకునే స్థాయిలో లేకపోతే సంఘం ఎందుకు అనేది ప్రశ్న ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అన్ని జిల్లాలో కూడా మేము చెప్పుకుంటూ వస్తున్నాము. ప్రతి జిల్లాలో మొన్న మనం పిలిపించిన కార్యక్రమాలు, కలెక్టరేట్ల దగ్గర నిరసన కార్యక్రమాలు కొన్ని జిల్లాల్లో చాలా బాగా జరిగినాయి. కనీసం ఇరవై ఇరవై ఐదు మంది, ముప్పై మంది, యాభై మంది వరకు కూడా వెళ్ళి ధర్నాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ కొన్ని జిల్లాల్లో మాత్రం నలుగురు ఐదుగురే వెళ్ళి నామకే వస్తే మెమోరాండం ఇచ్చేసి చేతులు దులుపుకున్నట్టు కనిపించింది. అంటే ఆ జిల్లాల్లో చాలా వీక్గా ఉంది మన సంఘం. కాబట్టి దాన్ని మనము పునర్నిర్మాణం చేయడానికి ఈ ప్రయత్నం జరుగుతుంది. మేమంతా కూడా రాష్ట్ర నాయకత్వం జిల్లాలు తిరిగి మళ్ళీ ఈ మెంబర్షిప్ కార్యక్రమాలు చేసే టైంలో కూడా అవసరమైన జిల్లాలకు వెళ్ళి వాళ్ళని మోటివేట్ చేసి కొత్త నాయకత్వాన్ని, కొత్త సభ్యులను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ నెల రోజుల పాటు చాలా జిల్లాల్లో తిరగాల్సింది. మేము వెనుకబడిన జిల్లాలు చాలా ఉన్నాయి. ఆ జిల్లాలో తిరిగి మెంబర్షిప్ కార్యక్రమం చేసి జిల్లా మహాసభలు, ఆ తర్వాత రాష్ట్ర మహాసభ నిర్వహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మన సమస్యలు చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే ఆ సమస్యల మీద మనం పోరాడుతున్నాం. కానీ ప్రభుత్వాలు గత ప్రభుత్వం లాగానే ఈ ప్రభుత్వం చేస్తున్నట్టు కనిపిస్తున్నది. గత పదేళ్ళు మనకు అన్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా అన్యాయం జరగకూడదు. పోరాడే సంఘం ఒక ఫెడరేషన్ మాత్రమే అన్న విషయం ప్రభుత్వానికి తెలియాలి. ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ
బండి స్టార్ట్ అయింది. బండికి మీరంతా ఇక్కడ భోగిలు, భోగిలు అంటే డబ్బాలు. ఈ బండి బండి గట్టిగానే ఉన్నాడు.
గట్టిగా ఉండాలి.
బండి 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 బ్రహ్మాండమైన బండి.
బండి అయితే పోవడమే.
ఆ బండికి మీరు భోగిలు ఉన్నారు. ఇప్పుడు ఈ భోగిలు నింపాలి. ఆ కార్యక్రమం మనం ఇక్కడ ప్రారంభించుకున్నాం, చాలా సంతోషం. ముఖ్యంగా ఏంటంటే నేను చెప్పదలుచుకుంది, మనకు మూడు వందల యాభై మందితోటి జరిగిన మొదటి మహాసభ ఇక్కడే జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్లో జరిగింది. బ్రహ్మాండమైన ఊపిచ్చింది ఆ మహాసభ. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఏంటంటే మనకి ఇక్కడ ఈ ఈ జిల్లాలో మనకు ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తుంది. దాన్ని ఛాలెంజ్ తీసుకొని మనం మూవ్ కావాల్సిన సమయం. అందుకోసం నేను ఒక సజెషన్ ఏం చేస్తున్నా అంటే, ఇప్పుడు మన దగ్గర ఐదు జిల్లాలు ఉన్నాయి. ఐదు జిల్లాల్లో మినిమం ఐదు రెండులో పది ఒక టార్గెట్, ఒక థౌజండ్ రూపీస్ థౌజండ్ మెంబర్స్ని మనం చేర్పించే లక్ష్యం పెట్టుకొని నియోజకవర్గానికి వంద అయినా సరే ఒక thousand target, membership target thousand. పాత జిల్లాలో ఎంతమంది ఉన్నారో కొత్త జిల్లాలో కూడా ఇక్కడ మూడు వందల యాభై సభ్యత్వానికి తగ్గొద్దు. ఆ లక్ష్యం వైపు మీరు పయనించాలని చెప్పి మీకు ఒక సజెషన్ చేస్తున్నా. ఆ మార్గంలో మీరు ఒక రెండు కార్లు వేసుకుంటారా, ఒక కారు వేసుకుంటారా, వేసుకోండి. ఈ పదిహేను రోజులు, పది రోజులు, పది రోజులైనా ప్రతి నియోజకవర్గానికి వెళ్ళండి, ప్రోగ్రామ్ ఇవ్వండి. అన్ని నియోజకవర్గాలు ప్రోగ్రామ్ ఇస్తారు, బండి దాన్ని ప్లాన్ చేస్తారు. మీరందరూ బండికి భోగిలుగా ఉన్నారు కాబట్టి మీరంతా ప్లాన్ చేయండి. అన్ని నియోజకవర్గాలకు మీటింగ్స్ టైం ఇవ్వండి. టైం ఇచ్చి ఒక కారు పెట్టుకోండి. ఒక వారం రోజులు వరుసగా తిరిగి వచ్చి ఇంకా క్యాంపెయిన్ చేస్తే బ్రహ్మాండమైన సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం. ఎందుకంటే మంచి నాయకత్వం మన యూనియన్లో ఉంది ఈడ. దీన్ని ఉపయోగించుకుంటే రేపు ముఖ్యమంత్రి మన దగ్గరకు వచ్చి ఆయనే మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది ఈడ.
అది మనం తీసుకొచ్చుకోవాలి. దానికోసం మనం అంతా పాటుపడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రెండోది ఏంటంటే మన చరిత్ర ఉన్నది. ఫెడరేషన్ యాక్టివిటీస్ మహబూబ్నగర్లో జరిగినంత విజయవంతంగా ఇంకా ఇతర జిల్లాలలో జరుగుతున్నాయి, కానీ ఆదర్శవంతంగా జరుగుతున్నాయి. ఇక్కడ ముప్పై తొమ్మిది రోజులు ధర్నా అంటే చిన్న విషయం కాదు. అది మొత్తం స్టేట్ మొత్తం అది ఒక హల్చల్ లాగా జరిగింది. ఏ ఎప్పుడు జర్నలిస్ట్ ఉద్యమంలో అటువంటి కార్యక్రమం ఎప్పుడూ జరగలేదు. ఏ ఏ ఏ ఇంతకుముందు ఎన్ని ఉద్యమాలు జరిగినా ఏం చేసినా అటువంటి ఉద్యమం ఎప్పుడూ చేయలేదు. అందుకనే ఇక్కడ ఇళ్ల స్థలాలు రావడానికి కానీ, ఇక్కడ అధికార యంత్రాంగాన్ని కానీ, అనధికారులను కానీ ఒప్పించడానికి మంచి నాయకత్వం మన దగ్గర ఉన్నది. మీరంతా ఒక పట్టు పడితే, ఒక వారం పది రోజులు కష్టపడితే, బండి గారు మీరు కార్యక్రమం ఇవ్వండి. ఎన్ని కాన్స్టిట్యున్సీలు టోటల్?
పద్నాలుగు పాత జిల్లా పాత జిల్లా
పద్నాలుగు కాన్స్టిట్యున్సీలు. పద్నాలుగు కాన్స్టిట్యున్సీలో ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు కాన్స్టిట్యున్సీ, పద్నాలుగు కాన్స్టిట్యున్సీలో పద్నాలుగు డేట్స్ పెట్టు.
ఉమ్మడి జిల్లా.
డేట్స్ డిసైడ్ చేయి ఫస్ట్. డిసైడ్ చేసి డిసైడ్ చేసి సభ్యత్వ కార్యక్రమం పలానా కాన్స్టిట్యున్సీలో పలానా రోజు, ఇక అక్కడ వాళ్ళు ఏం తిప్పలు పడతారో వాళ్ళు పడతారు అనేది ఆ కార్యక్రమం వెళ్ళిపోద్ది.
ఇలా సాయంత్రం అదే పని.
ఆ కార్యక్రమానికి ఈ బండి పోద్ది. ఈ బండి బండి నాయకత్వంలో ఈ బండి అంతా కదులుతుంది.
అంతే.
ఈ బండి కదిలిందంటే అక్కడ అక్కడ ఉండే జనమంతా ఈ బండిలో ఎక్కాల్సిందే.
వాళ్ళ నాయకత్వంలో మేము ఒప్పుకోరు మళ్ళా. ఒప్పుకుంటారా చెప్తారా?